అద్భుతంగా ఉంది.
అంటే ఏమేమి వచ్చినాయి? ఇంతకుముందు అంతకుముందు ఉన్న ఐదు సంవత్సరాలకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు ఏమేమి చూశారు? అప్పుడు ఎలా
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాడు నేడు కింద స్కూల్ బాగు చేశారు, ఇల్లు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు, పిల్లలకే మంచి పోషకాహారం బ్యాగులు కానీ అన్ని కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ పేద ప్రజలకు అందుబాటులో ఉంది. వాలంటరీ వ్యవస్థ వచ్చింది, వాలంటరీ వ్యవస్థ సూపర్ గా జరుగుతుంది. గ్రామాల్లో ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతారు, ఇంటింటికి రేషన్ వస్తుంది, ముసలాళ్ళకి పింఛన్ ఏంటి, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ సీఎం జగన్ గారే వస్తారు.
మరి అవతల తెలుగుదేశం కానీ జనసేన కానీ పొత్తు పెట్టుకొస్తుంది, దానికి మరి వన్ సెవెంటీ ఫైవ్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, అన్ని సీట్లే వస్తాయా లేకపోతే ఏమన్నా తగ్గే అవకాశాలు ఉన్నాయా?
మొత్తం నూట డెబ్బై నూట డెబ్బై వస్తాయి. అందరికీ కులం మతం చూడాల, పార్టీ చూడాల, ప్రాంతం చూడాల, ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ పథకాలు అందుతున్నాయి. ప్రతి ఇవాళ నా ఇంట్లో పథకం రాలేదన్న వాళ్ళు లేరు. వాళ్ళు ఎందుకు మర్చిపోతారు జగన్మోహన్ రెడ్డి గారిని? కంపల్సరీగా వేస్తారు. చంద్రబాబు నాయుడు గారు మోసగాడు, చేయడు. ముప్పై మూడు ఎకరాలు తీసుకున్నాడు అమరావతి రాజధాని కడతానని, తాత్కాలిక రాజధాని కట్టాడు, వాడి సొంతానికే తీసుకున్నాడు. అది అలా బినామీలు వాళ్ళు తప్ప అభివృద్ధి చేసేది ఏమి లేదు చంద్రబాబు నాయుడు ఉంటే, అది వాస్తవం.
రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే సీఎం ఎవరు?
జగనే, మళ్ళీ జగనే.
Thanks Babu.
Please subscribe dot news.